హనుమ లంక రక్షణ వ్యవస్థ గురించి తెలుపుట. హనుమంతుడు శ్రీరామునకు ఇలా తెలుపుతున్నాడు. లంకలో నివసించేవారు హర్ష ప్రమోదాలతో హాయిగా ఉన్నారు. ఆ నగరం మదపు టేనుగులతో, లెక్కింపరాని రథాలతో, బలిష్టమైన గుర్రాలతో, రాక్షస సేనలతో నిండి ఉంది. అందువలన లంక శత్రువులకు దుర్భేద్యమైనది. దృఢబద్ధ కవాటాని మహాపరిగవంతీ చ ద్వారాని విపులాన్యస్యాహ చత్వారి సుమహాంతి. ఆ లంకా నగరానికి నాలుగు వైపులా పెద్ద ద్వారాలు విశాలంగా ఎత్తుగా నిర్మించబడి ఉన్నాయి. వాటి కవాటాలు ఎంతో దృఢంగా ఉంటాయి. వాటి చుట్టూరా అగర్తలు ఉంటాయి. తత్రేషూపల యంత్రాన్ని బలవంతి మహంతి చ ఆగతం పరసైన్యం తు తత్ర తైహ ప్రతిహన్యతే. ఆ ద్వారాలపై శక్తివంతమైన గొప్ప యంత్రాలు ఉన్నాయి. అవి బాణాలను, శిలలను కురిపిస్తాయి. ఆ నగరంపై దాడి చేసిన శత్రు సైన్యాలను అవి గట్టిగా నిలువరిస్తాయి. ద్వారేషు సంస్కృత భీమాః కాలాయ సమయః శితాః శతశో రచిత వీరైః శతజ్ఞోః రక్షసాం గణైః. ఆ ద్వారాల వద్ద వీరులైన రాక్షస గణాలచే వందల కొద్ది శతఘ్నులు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. అవి ఇనుముతో నిర్మితమై ఉన్నాయి. చాలా శక్తివంతమైనవి. అవి శత్రువులకు భయంకరంగా ఉంటాయి.